అందరికీ నమస్కారం, నేను మీ నాగరాజుని. తెల్ల బొల్లి మచ్చలు అంటే కొంతమందికి శరీరం అంతా ఉంటాయి, కానీ కొన్ని చోట్ల ప్యాచెస్ లాగా వైట్ ఉంటాయి, కొంతమందికి పెదాల మీద ఉంటాయి, కొన్ని చోట్ల తెల్ల మచ్చలు బొల్లి మచ్చలతో కొంతమంది బాధపడుతుంటారు. ఇలాంటి వారు లోహపు పాత్ర, మనకు తెలిసిందిగా లోహపు పాత్రలో గుంటగలగర, ఈ పంటలు వేసిన తర్వాత ఒక నెల 15 రోజులకి అట్లా వరి పొలం వేసిన తర్వాత గుంటగలగర ఒరిజినల్ దొరుకుతుంది. ఆకు తీసుకొచ్చి బాగా కడిగేసి ఈ లోహపు పాత్రలో నువ్వుల నూనె వేసి బాగా ఫ్రైలాగా చేసి ఆహారంలో తీసుకున్నట్లయితే ఈ బొల్లి మచ్చలు చాలా తగ్గుతాయి. ఎందుకంటే గుంటగలగర ఆ శక్తి ఉంది. మనం తెల్ల వెంట్రుకలకి వాడేటువంటి ప్రతి ఔషధంలో గుంటగలగర భృంగరాజ్ తప్పకుండా ఉంటుంది. ఇదే ఆహార రూపంలో తీసుకున్నట్లయితే లోపలికి ఈ తెల్ల బొల్లి మచ్చల్ని పూర్తిగా సమూలంగా అంతం చేస్తుంది. ఎలాంటి ఇబ్బంది లేదు. మహర్షి చెప్పాడు కాబట్టి ఖచ్చితంగా జరుగుతుంది. చేయండి, మీ తెల్ల మచ్చలను తగ్గించుకోండి. నేను మీ నాగరాజు.